Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
Ambedkar konaseema జిల్లా కాట్రేనికోన ఎంపీపీగా వైసీపీకి చెందిన పల్లం ఎంపీటీసీ కొల్లాటి సత్యవేణి సత్యం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇప్పటి వరకు ఎంపీపీగా ఉన్న పాలేపు లక్ష్మి అనారోగ్యంతో మృతి చెందడంతో ఈ ఎన్నిక అనివార్యమైంది. మండలంలో మొత్తం సభ్యులు ఇరవై ఒక్క మంది కాగా ఒక సభ్యుడు రాజీనామా చేశారు. ఎంపీపీ మృతి చెందడంతో ప్రస్తుతం పంతొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. వీరిలో ముగ్గురు తెలుగుదేశం పార్టీకి చెందినవారు. తెలుగుదేశం పార్టీకి బలం లేకపోవడంతో వారు ఈ ఎన్నికలో పాల్గొనలేదు. వైసీపీకి చెందిన ఇద్దరు సభ్యులు గైర్హాజరు కావడంతో మిగిలిన పదమూడు మంది కోలాటి సత్యవతిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎంపీపీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్, పార్టీ రాష్ట్ర కార్యదర్శి పితాని బాలకృష్ణ, నాయకులు ఎంపీపీ ఎన్నిక సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
నా ఎన్నికలు ఎన్నికలు ఉన్న అందరికీ, ఎంపీటీసీకి అందరికీ.
మా ఎమ్మెల్యే గారికి చెప్పండి.
కాట్రేనికోన మండల పరిషత్ అధ్యక్షులు అయిన
పరిషత్ అధ్యక్షుడు అయిన నేను అనగా కోలాటి సత్యవతి శాసనం ద్వారా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించుదునని
నేను అనగా కోలాటి సత్యవతి శాసనం ద్వారా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించనని
అమ్మా మాట నందాజమ్మ, మీరు ఈ మండలంలో పరిషత్ అధ్యక్షుడు ఎన్నికయ్యారు యునానిమస్గా. మీరు ఈ మండలంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎలా చేస్తారు, మీ యొక్క పరిపాలన ఎలా ఉంటుంది మిగిలిన కాలంలో అనేది మీరు మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నారు. అది దైవ సాక్షిగా చేస్తారా, లేదా భారత రాజ్యాంగం మీద చేస్తారా, లేదా మీ మీ యొక్క నమ్మకం మీద, మీ మీకు ఇష్ట దైవమైన కానీ ఎవరి పేరైనా సరే ఫలానా అమ్మ భగవంతుని పేరున ఓకే నమ్మకం నిర్వహించదనని భగవంతుని పేర భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
దగ్గర కట్టుకోండి.
ప్రమాణం చేస్తున్నాను.
ఓకే రైట్. చెప్పండి.
సత్యనారాయణ టీ ఎంతసేపు?
వెళ్ళిపోకటమ్మా వెళ్ళిపోకటమ్మా టీ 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 అన్నది అదే అంటారు.
ఏది తెలియదండి, నేను చెప్పాను కదా. తెచ్చేయి, తొమ్మిది తెచ్చి ఏదో పక్కనే కదా, పక్కనే తెచ్చేయి. బాబు అందరూ కూర్చోండి దయచేసి. ఉండమన్నా నాకు బయటకు వస్తాను, లోపల లోపల పెడతాను. వాళ్ళు దండలు అవి వేస్తారు ఇక్కడ.
బయట బయట
ఎంపీపీ గారు రూమ్ తీస్తాను. ఎంపీపీ గారు రూమ్ చాలా తీయండి.
ఆ రూమ్లో కూర్చోబెడతాము. అప్పుడే ఎంపీ గారి సీట్లో కూర్చోబెడతాం.
ఎంపీపీ గారు రూమ్లో కూర్చోబెడతాం.
మండల పరిషత్ అధ్యక్షులు అయిన
పరిషత్ అధ్యక్షులు అయిన
నేను అనగా కోలాటి సత్యవతి శాసనం ద్వారా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించుదునని
నేను అనగా కోలాటి సత్యవతి శాసనం ద్వారా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించనని
అమ్మా మాట నదాచమ్మ, మీరు ఈ మండలంలో పరిషత్ అధ్యక్షులు ఎన్నికయ్యారు యునానిమస్గా. మీరు ఈ మండలంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎలా చేస్తారు, మీ యొక్క పరిపాలన ఎలా ఉంటుంది మిగిలిన కాలంలో అనేది మీరు మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నారు. అది దైవ సాక్షిగా చేస్తారా, లేదా భారత రాజ్యాంగం మీద చేస్తారా, లేదా మీ మీ యొక్క నమ్మకం మీద, మీ మీకు ఇష్ట దైవమైన కానీ ఎవరి పేరు మీద సరే ఫలానా అమ్మా భగవంతుని మీద, ఓకే, నమ్మకం నిర్వహించదనని భగవంతుని పేర భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
దగ్గర కట్టుకోండి.
ప్రమాణం చేస్తున్నాను.
ఓకే, రైట్.
సత్యనారాయణ టీ ఎంతసేపు ఏంటయ్యా?
వెళ్ళిపోకటమ్మా వెళ్ళిపోకటమ్మా టీ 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 అన్నది అదే రావట్లేదు.
ఏది తెలియదండి, నేను చెప్పాను కదా. తెచ్చేయి, తొమ్మిది తెచ్చి ఏదో పక్కనే కదా, పక్కనే తెచ్చేయి.
బాబు అందరూ కూర్చోండి దయచేసి. బయటకు వస్తాం, లోపల లోపల పెడతాం. వాళ్ళు దండలు వేస్తారు ఇక్కడ ఎంపీపీ గారు రూమ్ తీస్తాం. ఎంపీపీ గారు రూమ్ చాలా తీయండి.
ఆ రూమ్లో కూర్చోబెడతాం. అప్పుడే ఎంపీ గారి సీట్లో కూర్చోబెడతాం.
ఎంపీపీ గారు రూమ్లో కూర్చోబెడతాం.
కారణాల వల్ల మళ్ళీ ఎంపీపీని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే దురదృష్టవశాత్తు మరి మరి పాలెపు లక్ష్మి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ అకాల మరణంతో ఖాళీ అయిన ఈ పోస్ట్ అదే సామాజిక వర్గానికి ఇవ్వడం సంతోషం. మరి ఈవేళ ఎంపీటీసీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై మరి సహకరించి ఈవేళ ఆవిడ్ని ఎంపీపీ స్థానంలో కూర్చోబెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఎలా ఎన్నో ప్రలోభాలకి వేళ అధికార పార్టీ పూనుకుంటుంది. ఎలాంటి ప్రలోభాలకి కూడా మరి లొంగకుండా ఈవేళ మన స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మనం నిలబెట్టుకోవడం చాలా సంతోషం. పార్టీ తరఫున మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే రేపు ఇక్కడికి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా, ఈ కాట్రేనికోన మండలంలో ఉన్న పెద్దలందరికీ కూడా మరి అందరికీ ఒక్కరు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలుపుకుంటూ రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేకపోతున్నారు. మనకు అధికారం లేదనే బాధ మీలో ఉండకుండా మరి ప్రతి దాన్ని కూడా వాళ్ళు చేసే తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం మరి ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా మేము అండగా ఉంటాం. తమ్ముడు కానీ నేను కానీ ఎప్పుడు కూడా అండగా ఉంటాం. ఇది పార్టీ, ఈ పార్టీ అంటే సాంబార్ లాంటిది. అన్ని కులాలు అన్ని మతాలు కూడా కలిసి ఉండవలసిన రాజకీయ పార్టీ. అందుకని ఇలాంటి కులాలకి కానీ మతాలకు కానీ ఎలాంటి వివాదాలకి తావులేని రాజకీయం ఖచ్చితంగా మేము నడుపుతామని, అలాగే తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క విషయంలోని కూడా మీ కార్యకర్తలందరికీ మేము అండగా ఉంటామని చెప్పేసి తెలుపుకుంటూ ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే ఏ ఒక్కటే కూడా అమలు చేయని ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలుపుకుంటూ, చిన్న చిన్న సమస్యలు కుటుంబంలో ఉంటాయి కానీ అన్నీ కూడా తొందరలోని సమస్య పోయి మనం అందరం కూడా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా విజయపథంలో నడిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ మండల మరి నియోజకవర్గ ప్రజలకి అలాగే మండల స్థాయి నాయకులందరికీ కూడా, ఎంపీటీసీలు ముఖ్యంగా ఎంపీటీసీలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు కాట్రేనికోన మండలానికి సంబంధించిన ఎంపీపీకి సంబంధించిన ఎన్నిక జరగడం జరిగింది. మనందరికీ తెలుసున్నదే, సుమారు మూడున్నర సంవత్సరాలుగా ఇక్కడ చేసినటువంటి లక్ష్మీ ధర్మారావు గారు, ఎవరైతే పాలిపు లక్ష్మి గారు అనారోగ్య కారణాల వల్ల ఇటీవలే మరణించడం జరిగింది.
దానికి అనుగుణంగానే ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఖాళీ అయినటువంటి ఎంపీపీ స్థానాలన్నింటికీ కూడా ఎన్నిక ఈరోజు జరగడం జరిగింది. దానిలో భాగంగా కాట్రేనికోన సంబంధించి ఇవాళ మనకి ఇక్కడ ఎంపీటీసీలు అందరూ కూడా పార్టీ నిర్ణయించినటువంటి పాలెపు సత్యవతి సారీ కోలాటి సత్యవతి గారిని ఇవాళ ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది. పార్టీ నిర్ణయానుసారం పార్టీ ఏదైతే నిర్ణయించిందో, ఇవాళ పార్టీ నిర్ణయించడం అంటే ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూర్చుని ఏదైతే గతంలో చేసినటువంటి ఏదైతే సామాజిక వర్గం ఇక్కడ అగ్నికుల క్షత్రియులు ఎవరైతే చేశారో ఆ సామాజిక వర్గానికి సంబంధించి సుమారు మూడున్నర సంవత్సరాలు చేశారు. దాని కొనసాగింపుగా అదే సామాజిక వర్గానికి సంబంధించిన సత్యవతి గారిని కోలాటి సత్యవతి గారిని ఇవాళ నిర్ణయించడం జరిగింది. అలాగే ఏకాభిప్రాయం అందరూ కూడా ఎంపీటీసీలు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ నిర్ణయం తీసుకుని ఇవాళ ఎన్నిక లాంఛనంగా ఇవాళ పూర్తి చేశామని ఎంపీపీగా కొనసాగించడం జరుగుతుంది. ముఖ్యంగా నిన్న జరిగిన పరిణామాలు మీ దృష్టిలో కూడా పెట్టాలి. ఏదైతే నిన్న ఒక సామాజిక వర్గానికి సంబంధించి కొంతమంది నా మీద కొన్ని అభియోగాలు చేయడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్న వాళ్ళందరికీ కూడా, ఇవాళ ఎక్కడా కూడా పొన్నాడ సతీష్ ఏ రోజు కూడా ఒక సామాజిక వర్గాన్ని కించపరచాలనో వాళ్ళ ప్రాధాన్యత తగ్గించాలనో ఏ రోజు చూడలేదు. ఎందుకంటే ఎవరైతే నిన్న ఈ అభియోగాలు మోపారో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, ఇవాళ నా తర్వాత స్థానాన్ని తర్వాత స్థానాన్ని ఆ సామాజిక వర్గానికి మేము కేటాయించి వాళ్ళకి సముచిత గౌరవాన్ని కూడా మేము కల్పించడం జరిగింది. దాంతోపాటు ఈ మండలానికి ఏదైతే వైస్ ఎంపీపీ ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గానికి సానపోయిన యేసు గారు, సానపోయిన నాగేశ్వరరావు నాగేశ్వరరావు కేటాయించడం జరిగింది. మూడున్నర సంవత్సరాలుగా ఆయనే ఎంపీపీ గారు అనారోగ్య కారణాలతో ఆవిడ ఈ సభకు రాకపోయినా ఆయనే ఈ మూడున్నర సంవత్సరాలుగా నడపడం జరిగింది. ఇవాళ ఏదో ఒక వ్యక్తిగతంగానో లేకపోతే సామాజిక వర్గ పరంగానో ఆశించడంలో తప్పులేదు, అడిగారు. కానీ దానికి ఇవాళ నా ఒక్కడి నిర్ణయంతో ఇవాళ పార్టీ అనేది అన్ని కులాలకి సంబంధించిన వ్యవహారం. పార్టీ ముందుకు నడవాలంటే అందరూ సహకరించాలి. దానికి అనుగుణంగానే ఒక సమన్వయ కమిటీ అనేది ఉంటుంది. దీంట్లో అన్ని కులాలకు సంబంధించిన పెద్దలు ఉంటారు. వాళ్ళ వాళ్ళందరి నిర్ణయాన్ని ఇవాళ అమలు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. ఒక సమన్వయకర్తగా ఈ నియోజకవర్గానికి వాళ్ళ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. దానిలో భాగంగానే మొదటిగా నియోజకవర్గంలో ఉన్న సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ నిర్ణయాన్ని తీసుకున్నారు. దానికి అనుగుణంగానే ఏదైతే ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు అందరి అభిప్రాయాలు సుమారు పద్నాలుగు మంది ఒకే రకమైన అభిప్రాయాన్ని వెలుబుచ్చడం జరిగింది. ఇవాళ సుమారు పదహారు మంది మన పార్టీకి ఉంటే పద్నాలుగు మంది ఇవాళ అందరూ కూడా ఇవాళ పార్టీ నిర్ణయమే మా శిరోధార్యం అని చెప్పి పార్టీకి ఇవాళ లాయల్గా వాళ్ళంతా కూడా వాళ్ళందరినీ ముఖ్యంగా నేను అభినందించాలి. ఇవాళ మనం అనేక చోట్ల చూస్తున్నాం, ఇవాళ అమ్ముడైపోతున్న వాళ్ళు కొంతమంది చూస్తున్నాం, కొంతమంది భయపడో లేకపోతే నయానో భయానో కొంతమంది వేరే పార్టీలకు వెళ్ళిపోవడం మనం చూస్తున్నాం. ఇవాళ నేను చాలా గర్వపడుతున్నా ఈ నియోజకవర్గంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు అందరూ కూడా నిజాయితీగా ఎంత ప్రలోభ పెట్టినా కూడా వాళ్ళు కూడా ప్రలోభాలకి అవతల అవతల పార్టీ వాళ్ళు అన్న కానీ కొంతమంది మా ఎంపీటీసీలను కూడా ప్రలోభ పెట్టడానికి కూడా చూసినా ఎవ్వరు కూడా నిజాయితీగా వాళ్ళ పార్టీకి నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి వెంటే మా ప్రయాణం అని చెప్పి ఏదైతే ఇవాళ వాళ్ళు నిలబడ్డారో మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వీళ్ళంతా కూడా రేపు భవిష్యత్తులో మళ్ళీ మా అన్న ముఖ్యమంత్రిగా ఇది ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారని చెప్పి ఏదైతే ఆ నమ్మకాన్ని వాళ్ళందరూ కూడా ఏదైతే వెలుబుచ్చారో ప్రజలు కూడా ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో చూస్తున్నారు, కూటమి ప్రభుత్వ పరిపాలన చూస్తున్నారు. ఇవాళ ఇచ్చిన హామీ ఏది కూడా అమలు చేయకుండా సుమారు సంవత్సర కాలం గడిచిపోయింది. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో మన ప్రభుత్వం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఈ సంవత్సరంన్నర ఏదైతే ఎంపీపీ కాలపరిమితి ఏదైతే ఉందో ఈ సంవత్సరంన్నర కూడా ఇవాళ ఈ మండలంలో ప్రజలకి సక్రమమైన పరిపాలన అందిస్తూ ఈ మండలానికి సంబంధించిన సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు వెళ్లే విధంగా ఎంపీటీసీలు కానీ గౌరవ ఎంపీపీ గారు కానీ వీళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఈ మండల పరిషత్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, జగన్ గారు ఏదైతే ఈ రాష్ట్రంలో చేసిన మంచి ఇవాళ ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. గడిచిపోయినటువంటి ఎన్నికల్లో ఏదైతే కొంతమంది ఆశపడి ఏదైతే కూటమి ప్రభుత్వానికి ఓటేశారో రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ తప్పు తెలుసుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడతారని పూర్తి విశ్వాసంతో మేము ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ ఎన్నికలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా ఎంపీటీసీలందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.